బర్తరఫ్ చేయాలి జగదీష్ రెడ్డిని వెంటనే. బర్తరఫ్ చేయాలి జగదీష్ రెడ్డిని వెంటనే.
బర్తరఫ్ చేయాలి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. బర్తరఫ్ చేయాలి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. బర్తరఫ్ చేయాలి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. బర్తరఫ్ చేయాలి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. స్పీకర్ అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. స్పీకర్ అవమానపరిచిన జగదీశ్వర్ రెడ్డిని.
టీఆర్ఎస్ దళిత వ్యతిరేక టీఆర్ఎస్ కేటీఆర్ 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 నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన వికారాబాద్ గౌరవ ఎమ్మెల్యే శాసన సభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో కూడా మనమందరం కూడా టీవీలో చూసినాం. అసభ్య పదజాలంతో అహంకార పూరితంతో జగదీశ్వర్ రెడ్డి మరి స్పీకర్ గారిని అవమానపరచడం ఒక దళిత దళిత జాతికే అవమానం ఈరోజు, ప్రపంచ మన దేశానికే అవమానం ఈరోజు. ఎందుకంటే రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ ప్రదాత గౌరవనీయులు పెద్దలు మన కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు తొంగలో తొక్కినటువంటి జగదీశ్వర్ రెడ్డి నీ అహంకార పూరితమైన భాషతో గౌరవనీయులైన స్పీకర్ గారిని అవమానపరచడం, ఒక దళిత దళితుడనే నీ అహంకారంతో దళితుల్ని దూషించడం, అవమానపరచడం మరి ఎంతవరకు సమంజసం? మరి ఈరోజు అందరూ టీవీలో కూడా రాష్ట్రం అంతా కూడా చూడడం జరిగింది. అందరు కూడా స్పీకర్ గారిని అవమానించడం, వారు నిజంగా ఎంత ఉద్రేకత ఉన్నారంటే ఇప్పుడు వాస్తవం కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు జగదీశ్వర్ రెడ్డి గారు ఇకనైనా మార్చుకోవాలి. ఎందుకంటే ఒక స్పీకర్ హోదా అంటే మనందరికీ కూడా తెలుసు, ఎంతో గౌరవప్రదమైన పోస్ట్ అది.
కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఎప్పుడు గౌరవ పెద్దలను దూషించడం అనేది, అవమానపరచడం ఈ రాష్ట్రానికి దేశానికే సిగ్గుచేటు. కాబట్టి తక్షణమైనను బర్తరఫ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ.
అసెంబ్లీ సమావేశంలో మెడలు బట్టి బయటికి దొప్పారు కానీ వాని ఉమ్మర్ బరు కూడా రాష్ట్రం నుండి వాడిని వేరే దేశానికి పంపిస్తేనే కరెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మంచి మచ్చలేనటువంటి ప్రసాద్ కుమార్ని పట్టుకొని, స్పీకర్ గారిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడండి. కాబట్టి మొత్తానికి వాడిని రాజకీయంగా బహిష్కరించాలి. జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడే మా మల్లేష్ గారు చెప్పిండ్రు, రమేష్ గారు చెప్పిండ్రు, ఏమని చెప్పిందంటే వాడిని ఉన్న సమస్యలన్నీ బయటికి తీసినంత వరకే మేము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాని వెంట పడుతామని చెప్పి మీ అందరికీ చెప్తూ ఈ కార్యక్రమానికి సుధాకర్ రెడ్డి గారు, మల్లేషు, రమేషు, నరసింహులు, రాజశేఖర్, ఇంకా కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఐక్యత ఉన్నారు. కాబట్టి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మీరు ఇప్పుడే అంటుండ్రు పది సంవత్సరాలు మంత్రిగా చేసినందుకే వాడు గడ్డి తిన్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో లేడు కాబట్టి నేనేదో స్పీకర్ని స్వీకరిస్తే అంటే స్పీకర్ని అంటాడు నీ సొంతందా, అరే అవులా నీ సొంతంది అనే మాట్లాడి కూర్చున్నాడా జగదీశ్వర్ రెడ్డి గారు. నీకు లాంగ్వేజ్ లేదు, అవలగాలేగా మాట్లాడినావు నిన్న ఏదైతే అసెంబ్లీలో అట్లా మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు నీ పని చెప్పేశారని చెప్పి తప్పకుండా చెప్తూ ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా వికారాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ గారిని అన్నందుకు చాలా మేము ఆయన వెంట ప్రసాద్ కుమార్ గారు ఏది చేసినా వాని వెంట వాళ్ళ వెంట ఉన్నాం కాబట్టి ఏదైనా మేము వెంటకు పోయే సమస్య లేదు. మొత్తానికి వానికి రాజకీయంగా ఉమ్మరి బరు బహిష్కరిస్తేనే కరెక్ట్ అది. ఎందుకంటే మళ్ళా ఈరోజు ఐదు నాలుగున్నర సంవత్సరాలు అంటున్నారు, వాడు బతుకున్న రోజులు రాజకీయంగా బహిష్కరిస్తేనే మనం పద్ధతి అంటని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాం.
పది సంవత్సరాలు మంత్రిగా చేసి ఒక విద్యావంతుడు అని అనుకున్న జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు ఏ విధంగా అయితే నిన్న సభలో ఏకవచనంతో అధ్యక్ష సభాధ్యక్షుని సంబోధిస్తూ మాట్లాడి సభని హక్కులని, సభ యొక్క గౌరవాన్ని మంట కలిపారు. అందుకోసమే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. మీ యొక్క దురహంకారం ఏ విధంగా తీసుకుపోతున్నా అనేది పది సంవత్సరాల మీ యొక్క అథారిటేటివ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్కి ఇప్పుడు ఈరోజు ప్రజల ప్రజా పాలన ప్రజల పాలనని మీరు విమర్శిస్తుంటే అందరూ నవ్వుకుంటున్నారు. ఏ విధంగా అయితే మీరు నిన్న ఒక స్పీకర్ని అవమానపరిచారో దానికి మా మా ప్రాంత ఎమ్మెల్యే సభాపతి అయిన ఒక స్పీకర్ని మీరు ఈ విధంగా అవమానించడం సరైనది కాదు, ఖబర్దార్ అని చెప్తున్నాం అందరం.
దురుద్దేశపూర్వకంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు నేర్చుకున్న జ్ఞానం ఇదేనా? మీరు పదేళ్ళు మంత్రిగా చేసిండ్రు, మీరు సభాపతిని గౌరవించే మర్యాద మీకు తెలియదా? నువ్వు చదువుకున్న మూర్ఖునివా? నీకు అసలు చీము నెత్తురు అనేది ఉంటే నీ సభాపతికి నువ్వే రిజైన్ చేయాలి. ఎందుకంటే ఒక సభాపతిని నువ్వు అగౌరవంగా మాట్లాడినావు. ఎందుకంటే ఒక సభ సభ మర్యాదలను సభకు మర్యాద ఇవ్వాలి. నువ్వు పదేళ్ళు మంత్రిగా చేసి నువ్వు అసలు మొత్తం ఉల్లంఘించినావు. అసలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండే హక్కు కూడా నీకు లేదు. కాబట్టి బీసీసీఎల్ ద్వారా నేను ఆయనకు హెచ్చరిస్తాను.
మండల కాంగ్రెస్ తరఫున నేను పూర్తిగా ఖండిస్తున్నాను. అదేవిధంగా గురువు ఎట్లుంటే శిష్యులు అట్లుంటారు. టీఆర్ఎస్ అంటే కేసీఆర్ మొత్తం ఆయన దొర దొర సరిత ఈయన కూడా ఆ దొరలాగా అయి ఆ విధంగా అనడం సరికాదు, స్పీకర్ను అవమానించడం సరికాదు. కాబట్టి ఆయనను ఈ అసెంబ్లీకే కాదు, ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయనను మొత్తం డిస్మిస్ చేయాలని తెలియజేస్తున్నాను. Thank you.
జగ జగదీష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్తే కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రెస్ సోదరులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా హోలీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకుముందే జగదీశ్వర్ రెడ్డి గారి మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు చేసినామంటే, నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారిని ఉద్దేశించి ఏకవచనంతో నీవు నీవు అని చెప్పి మాట్లాడడం, అదేవిధంగా మరి ఈ సభ నీ సొంతం కాదు, ఇది అందరి హక్కు, ఈ సభలో అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నది అని చెప్పి ఒక దురహంకారమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల మరి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం, నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి అయితే జగదీశ్వర్ రెడ్డి గారికి నేను ఒకటి చెప్తా ఉన్నా, అయ్యా జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు నిజంగా కూడా చదువుకున్న మూర్ఖులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చదువుకున్న వారని చెప్పి మీకు ఆ రోజు కేసీఆర్ గారు మరి మీకు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి కేసీఆర్ కూడా ఒక తాగుబోతు, మరి ఆ పార్టీ మొత్తం ఒక పనికిమాలిన పార్టీ కాబట్టి ఈ రోజు అందరూ కూడా పార్టీలో మిగిలిన ఈ కొడుకులంతా కూడా పనికిమాలిన కొడుకులే, దేని కూడా పనికిరాదు. ఏ విధంగా ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఒక స్పీకర్ గారిని ఏ విధంగా సంబోధించాలి, మరి ఏ విధంగా మర్యాదతో మరి మర్యాదపూర్వకంగా సంబోధించాలన్న ఆలోచన కూడా కనీసం ఇంకిత జ్ఞానం వీళ్ళకు లేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. మరి ఈ జగదీశ్వర రెడ్డి అనే పనికిమాలినోడు మరి ఉద్దేశపూర్వకంగా ఈరోజు సభనంతా కూడా సజావుగా జరుగుతున్నటువంటి సభనంతా కూడా ఒక వేరే మార్గంలో తీసుకొని పోవాలని చెప్పి వేరే మార్గంలోకి తీసుకుపోవాలని చెప్పి అందరినీ కూడా డీవియేట్ చేయాలనే ఒక ఒక దురహంకారమైనటువంటి ఆలోచనతోటి ఒక ఒక దుశ్చర్యతోటి ఈ కార్యక్రమం ఆయన చేస్తా ఉన్నాడు. మరి ఈయన ఒకవేళ ఈయన ఒకవేళ పనికిమాలినోడు అయిన ఉంటే అయి ఉంటే పనికిమాలినోడే అయితే మరి వీళ్ళంతా కూడా పనికిమాల అనుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మరి ఈరోజు నిన్న జరిగినటువంటి ఈ ఈ సంఘటన గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆయన మన కేటీఆర్ అంటున్నారు, మా నాయనగారు ఆయన పెద్ద మనిషి అట్లా అన్నది లేకుండా అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా మేము తప్పు మేము చేసినాం, తప్పు చేసినాం, <clears throat> మాది తప్పు అయింది, మమ్మల్ని క్షమించాలని చెప్పి ఇక్కడ కూడా కేటీఆర్ గారు చెప్తలేరు. అదేవిధంగా ఈ ఈ దుర్మార్గుడు, ఈ మూర్ఖుడు, ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మళ్ళీ అంటలేడు, నేను తప్పు చేసినా నేను ఏకవచనంతో అట్లా అట్లా మాట్లాడేది లేకుంటే మరి మా అందరికీ కూడా సమానమైన హక్కులు లేవు. మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్పీకర్ గారికి మరి ఎన్నో పద ఎన్నో పవర్స్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇవ్వడం జరిగింది రాజ్యాంగంలో. మరి అదేవిధంగా వారికి ఎక్కువ పవర్స్ ఉన్నాయి, మాకు తక్కువ పవర్స్ ఉంటాయి, మేము ఎమ్మెల్యేలకు తక్కువ పవర్స్ ఉంటాయని చెప్పి ఈ మూర్ఖుడు ఎక్కడ కూడా ఒప్పుకున్న దాఖలాలు లేవు. మొన్న ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా జగదీశ్వర్ రెడ్డి, నువ్వు నువ్వు మంత్రి చేసినావు, అయినా నీకు బుద్ధి లేదు, నీకు తెలివి లేదు. మరి ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఎమ్మెల్యేలకు స్పీకర్కు ఒకటే పవర్ ఉండదు. ఎమ్మెల్యేల కంటే స్పీకర్కు చాలా ఉన్నతమైన పదవి పదవి అది. దాన్ని కాబట్టి ఆ రోజు అక్కడ అక్కడ ఆయన కూర్చోబెట్టారు. లేదంటే ఎమ్మెల్యేలను స్పీకర్గా అందరూ సమాన సమానంగా కూర్చోబెట్టేవాళ్ళు, ఒకే కుర్చీల మీద కూర్చోబెట్టేవారు. ఆయనకు ఆ ఉన్నతమైన స్థానం ఇచ్చి, స్పీకర్ అంటే ఉన్నతమైన స్థానం కాబట్టి ఆయన అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. మరి ఆయన చెప్పినట్లుగా మొత్తం సభ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఆయన చెప్తే అందరు కూర్చోవాలి, ఆయన చెప్పింది వినాలి. ఒకవేళ వినకపోతే వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసే అధికారం కూడా మరి స్పీకర్ గారికి ఉన్నది. మరి అట్లాంటి ఒక స్పెషల్ పవర్స్ ఉన్నటువంటి స్పీకర్ గారిని పట్టుకొని మరి నీకు అంతే పవర్ ఉన్నది, మా అందరికీ అంతే పవర్ ఉన్నది, మనం అందరం కూడా సమానం అని చెప్పి చెప్తున్నాడు అంటే మరి జగదీశ్వర రెడ్డికి ఎంత బుద్ధి ఉన్నదో, ఎంత జ్ఞానం ఉన్నదో, మరి ఎంత చదువుకున్న మూర్ఖుడు అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. మరి అదేవిధంగా నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఈ సభ అంతా కూడా సజావుగా జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది, రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తున్నది, మరి స్పీకర్ గారికి కూడా మంచి పేరు వస్తున్నది. మరి ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పలుమార్లు మీరు చాలా చక్కగా సభ నడిపిస్తున్నారు అని చెప్పి మరి స్పీకర్ గారిని, గడ్డం ప్రసాద్ కుమార్ గారిని మరి ఎన్నోసార్లు ఆయన అభినందించిన సంఘటనలను మనం చూస్తున్నాం మిత్రులారా, మన పేపర్లలో కానీ టీవీలలో కానీ. మరి ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఈ సభ సజావుగా జరుగుతున్నప్పుడు మరి ఈయన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ ప్రశాంతమైన నదిలో ఒక రాయి వేస్తే ఏ విధంగా అయితే అల్లకల్లోలం జరుగుతుందో ఆ విధంగా ఈ సభనంతా కూడా అల్లకల్లోలం చేయాలి, స్పీకర్ గారికి చెడ్డ పేరు తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలి, రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకురావాలి అనే ఒక దుర్గా దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే మరి ఈ విధంగా ఆయన ప్రవర్తిస్తున్నారని చెప్పి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఎన్నో ఇబ్బందులున్నటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యి మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏడు లక్షల పైచులకు అప్పులు ఆ రోజు కేసీఆర్ గారు చేసారు పది సంవత్సరాలు గవర్నమెంట్ నడిపి. మరి అదేవిధంగా మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఒకటి తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జీతాలు ఇస్తున్న పరిస్థితి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఉండే. అయినప్పటికీ మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలను, అన్ని సంఘటనలను కూడా సరిదిద్దుకుంటూ మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఒకటో తారీఖున ఉద్యోగాలు వాళ్ళకు జీతాలు పడుతున్నటువంటి సందర్భం ఈ రోజు మనం చూస్తున్నాం మిత్రులారా. మరి ఇంతకంటే మనకు కావాల్సింది ఏమున్నది? మరి ముప్పై తారీఖు వరకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే జీతాలు ఇచ్చే ఘటన ఆ రోజు మనం బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ హయాంలో చూస్తూ చూసినాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా మరి ఒకటో తారీఖున మరి ఉద్యోగ వాళ్ళకు జీతాలు పడుతున్నాయి. మరి ఈ విధంగా ఈ విధంగా నడిపిస్తున్నాడు. మరి అదేవిధంగా అభివృద్ధి ఒకవైపు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇంకోవైపు. మరి ఇప్పుడు చూస్తున్నాం మన వికారాబాద్ నియోజకవర్గాన్ని విషయానికి వస్తే ఇంచుమించుగా నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఈ రోజు మన రోడ్లకు కానీ బ్రిడ్జ్లకు కానీ మనటి కూడా శాంక్షన్ అయినటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. మరి అదేవిధంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే మరి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంపు కానీ ఇరవై మన మన గవర్నమెంట్ వచ్చి ఇరవై నాలుగు గంటల లోపే మరి మహిళలందరికీ బస్సు కూడా ఫ్రీ చేసినాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసినాం. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తున్నాం. ఇంకా ఏమైనా ఉంటే కూడా తప్పకుండా ఇస్తాం. అదేవిధంగా రెండు వందల రూపాయల రెండు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, యనమల రేవంత్ రెడ్డి గారిది, అదేవిధంగా మా స్పీకర్ గారిది కూడా. మరి ఈ విధంగా రాష్ట్రాన్ని అంతటి కూడా ఒక సిస్టమేటిక్ సిస్టమేటిక్ గా తీసుకొని పోతున్నటువంటి సందర్భం లోపల ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఈ దుర్మార్గమైనటువంటి ఈ దురహంకా దురహంకారమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా వారి అహంకారానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా మేము పవర్లో ఉన్నాం, ఇంకా ఇంకా మాది నడుస్తుంది అనుకుంటున్నారు. అయ్యా టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, జగదీశ్వర్ రెడ్డి గారు మిమ్మల్ని బట్టలు బట్టలు ఊడదీసి రోజు బట్టలు ఊడదీసి కొట్టే రోజులు దగ్గరలో ఉన్న బిడ్డ, నువ్వు మా ప్రాంతానికి వచ్చినావంటే నీ సంగతి చూపిస్తాం. నేను ఎక్కడదక్కడ కొడుక నేను నేను చెప్తా ఉన్నాం, బట్టలు ఊడదీసి వెనుకవాడి కొట్టే రోజు చెప్పులతో వెనుకవాడి కొట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు.